Welcome to A P news. అనంతపురం జిల్లా తాడిపత్రి యాడికి మండలంలో వైసీపీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి రోడ్ షో పర్యటనలో జేసీ ప్రభాకర్ రెడ్డి తనయులు జేసీ అస్మిత్ రెడ్డి గురించి వ్యాఖ్యలు చేశారు. వైసీపీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి మాట్లాడుతూ చుట్టుపక్కల గ్రామాల్లో ఫ్యాక్షన్కు ఆజ్యం పోసింది జేసీ కుటుంబమే అని, ఇప్పుడు గ్రామాల్లోకి వచ్చి జేసీ ప్రభాకర్ రెడ్డి ప్రజల్లోకి వచ్చి ఓట్లు అడుగుతున్నాడంటే అందుకు నేనే కారణమని జేసీ ప్రభాకర్ రెడ్డిపై వైసీపీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి తీవ్ర వ్యాఖ్యలు చేశారు.
నాయకుడు అంటే ప్రజలకు అందుబాటులో ఉండాలా, ప్రజల యొక్క సమస్యలు తెలుసుకునే దానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ పరిస్థితులు గతంలో లేవు. ప్రతి గ్రామంలో కూడా నాకు తెలిసి ఈ చుట్టుపక్కల గ్రామాలలో ఫ్యాక్షన్కి ఆజ్యం పోసిండేది వాళ్ళ కుటుంబమైన కూడా నేను మీకు అందరికీ తెలియజేస్తాను. దానివల్ల నష్టాలు ఎట్లుంటాయో మీకు నేను చెప్పలేదానికన్నా మీకు అందరికి కూడా అనుభవించినారు కాబట్టి మీకు అందరికి కూడా తెలుస్తుంది. గ్రామాల మీద కానీ గ్రామాల మీద పెత్తనం చేసినారు తప్ప అక్కడ అభివృద్ధి అని కానీ ఏంది కూడా చేయలే. ఆరు సార్లు ఎమ్మెల్యే అయినారు. మీరు అందరూ కూడా ఒకటి ఆలోచన చేయాల, నేను మీకు మేలు చేయకపోయినా కీడైతే చేయలేదని మీకు అందరికి కూడా మళ్ళా చెప్తున్నా. జేసీ కుటుంబీకులు వచ్చే జేసీ కుటుంబాలకు కుటుంబీకులు వస్తే మళ్ళా తిరిగి కూడా ప్రశాంతత కోల్పోతారు అందరూ కూడా. మళ్ళా కూడా తిరిగి ఆజ్యం పోసే పరిస్థితి కూడా ఉంది. కానీ అస్మిత్ రెడ్డి మీకు ఎమ్మెల్యేగా మీరు ఎప్పుడూ భావించాకండి. మీకు ఎమ్మెల్యే ఆయన, మీరు పొరపాటున అస్మిత్ రెడ్డి కేసు గెలిపిస్తే ప్రభాకర్ రెడ్డి మళ్ళా ఎమ్మెల్యే మీకు. మళ్ళా ప్రభాకర్ రెడ్డికి తెలుసు అన్ని విద్యలు, యా ఊర్లో ఎవరున్నారు, ఎవరికి ఎప్పుడు ఏం చేయాలా, ఎవరితో ఏం చేస్తే బాగుంటుంది అనేది ఆయనకు అన్ని వెన్నతో పెట్టిన విద్య. అంటే మీరందరూ కూడా ప్రశాంతత కావాలంటే వైఎస్ఆర్సీపీ పార్టీని మీ మద్దతు తెలపాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రామ ప్రజలకు అందరికీ కూడా.